తొంభై ఐదు తొంభై ఆరులో నేను సీఎం అయినప్పటికీ ఆరు వందల యాబై బెడ్లున్నాయి మొత్తం రాష్ట్రం అంతా మెడికల్ సీట్స్ మెడికల్ సీట్స్ ఆరు వందల యాబై ఉన్నాయి నేను వస్తానే ఏడు మెడికల్ ఇచ్చి ఏడు వందల యాభై యాడ్ చేశాం తర్వాత వచ్చిన వాళ్ళందరూ కలిసి తొమ్మిది వరకు ఇంకొక నాలుగు వందల యాభై యాడ్ చేశారు ఆ తర్వాత నేను వస్తానే మళ్ళీ పదకొండు వందల ఎనబై ఏడు యాడ్ చేశాను మళ్లీ పంతొమ్మిది ఇరవైకి రెండు వేల వంద నూట పద్నాలుగు సీట్స్ యాడ్ అయినాయా వరుస క్యూములేట్ ఇది క్యూములేట్ అక్కడి నుంచి మూడు వందల మాత్రం పంతొమ్మిది ఇరవై మన పీరియడ్ వచ్చినప్పుడు ఇంకొక ఫోర్టీన్ నైన్టీన్ లో నాలుగు వందల యాభై సీట్లు యాడ్ అయినాయి తొంభై ఐదు రెండు వేల నాలుగు ఏడు వందల ఎనబై సీట్లు యాడ్ అయినాయి అంతవరకు ఆరు వందల యాభై ఉన్నాయి అదే మరిగా పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు వందల యాభై ఏడు సీట్లు మాత్రం యాడ్ అయినాయి మళ్లీ ఇరవై నాలుగు నుంచి యాభై సీట్లు యాడ్ చేశాం అంటే నేను సీఎం గా ఉన్నప్పుడు పన్నెండు వందల ఎనబై రెండు సీట్లు యాడ్ చేశాం తర్వాత వచ్చినట్టన్ని ఐదు వందల యాబై ఏడు సీట్లు నాకు అప్పుడు పెద్ద రాష్ట్రం అంతా పెద్ద గొడవ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలని మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలంటే మన దగ్గర రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి ఆ రోజు నేను జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇస్తాను కమిట్ అయ్యాను కాలేజీలు పెట్టకుండా వదిలేయడమా కాలేజీలు పెట్టడమా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఫస్ట్ టైం డిస్టిక్ట్ ఒక మెడికల్ కాలేజ్ పెట్టాం దాంతో గేమ్ చేంజర్ నేను ఇచ్చిన హామీ కూడా ఆ రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి ఎవ్రీ వన్ కిలోమీటర్ ఎలిమెంటరీ స్కూల్ ఎవ్రీ త్రీ కిలోమీటర్ సప్రపరీ స్కూల్ ఎవ్రీ ఫైవ్ కిలోమీటర్ హై స్కూల్ ఎవ్రీ మండల్ జూనియర్ కాలేజ్ అంతవరకు ఏజెన్సీ ఏరియాలో జూనియర్ కాలేజ్ లీవ్ ఆల్ జూనియర్ కాలేజెస్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ వచ్చింది అప్పట్లోనే అన్నింటి దగ్గర వచ్చింది ఎవ్రీ రెవెన్యూ డివిజన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎవరీ డిస్ట్రిక్ట్ మెడికల్ కాలేజ్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏం మాట్లాడుతున్నారంటే పది మెడికల్ కాలేజీలు ఇచ్చామని పది మెడికల్ కాలేజీలు ఇస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది వీళ్ళు ఖర్చు పెట్టింది ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వందల యాభై ఆరు కోట్లు ఇంకా కావాల్సింది నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలి అన్ని హాస్టల్ ఖర్చు పెట్టి హాస్పిటల్ బొమ్మలు పెట్టారు సార్ ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా అది అయిన తర్వాత మీరు చూస్తే నేను వచ్చిన తర్వాత ఐదు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టాం ఇప్పుడు కూడా మూడు వేల తొమ్మిది వందల ఎనబై ఏడు కోట్లు నాలుగు వేల కోట్లు కావాలి రెండోది ఎవ్రీ ఇయర్ పదహైదు వందల కోట్లు కావాలి పది కాలేజీలకి నూట యాబై కోట్లు చొప్పున పదహైదు వందల కోట్లు కావాలి పదైదు వందల కోట్లు ఎవ్రీ ఇయర్ ప్లస్ ఇప్పుడు ఐదు వేల కోట్లు అంటే రెండు వేల కోట్ల రూపాయలు కోట్లు ఖర్చు పెట్టాలి ఇవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత ది బెనిఫిట్ అని మీరు చూస్తే గవర్నర్ కోట యాబై పర్సెంట్ మేనేజ్మెంట్ కోట థర్టీ పర్సెంట్ పర్సెంట్ ఫిఫ్టీన్ ఎన్ఆర్ఐ కోట అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు యాభై పర్సెంట్ కన్వీనర్ కోట ఫిఫ్టీన్ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కోట ఫిఫ్టీ పర్సెంట్